అయితే ఎప్పుడు మేము వచ్చినప్పుడు కూడా సార్ నా సతీమణి విషయంలో ఎంత ప్రేమ. ప్రియమైన స్నేహితులారా, వారి వైవాహిక జీవితంలో ఎంత నమ్మకంగా తన భార్యను ప్రేమించి చక్కనైనటువంటి కుమారులను, చక్కని కూతురును మనకు ప్రసాదించాడు. రత్నాల్లాంటి ముగ్గురు కుమారులను మనకు ప్రసాదించాడు. ముత్యం లాంటి బిడ్డ చాలా చక్కగా తాను, తన భర్త, తన పిల్లలు సేవా భారత్లోనేమి, ఘట్కేసర్ సంఘంలోనేమి మంచి సేవ చేస్తున్నటువంటి అల్లుడు కూతురుగా నాతాను ఎప్పుడు వెళ్ళి ఆనందించేవాడు. తన ముగ్గురు కుమారులను కూడా ఉన్నత రీతిగా ఎదగజేశాడు. ఉన్నత ఉద్యోగాల్లో ఒకరు అడ్వకేట్గా, ఇద్దరు చక్కని ఉద్యోగాల్లో ఉండి మనుమలు మనవరాళ్ళతో ఈ కుటుంబాన్ని దేవుడు దీవించాడు. సంఘముగా మనమంతా కూడా ఈ స్థలములో ఎక్కడైతే తాను పుట్టి పెరిగాడో ఆ స్థలములో నుండి ఇప్పుడు మనము ఆయన సంస్మరణ చేయించుండగా దేవునికి వందనాలు చెల్లించాలి. దేవా, టంగుటూరు ప్రాంతం నుండి ఎంతోమంది దైవజనులు ఎంతోమందిని దీవించావు, వారిని ఆశీర్వదించావు. మేము నతనయేలు యొక్క జీవితాన్ని బట్టి వారి ప్రాంగణంలో వారి ఇంటి ముందు వారి సంస్మరణ చేస్తుండగా ఒక వ్యక్తిని ఈ చిన్న గ్రామంలో నుండి నువ్వు లేపి ఉన్నతమైన రీతిగా తన పనిలో నిపుణత కలవారిని చూచితివా, అల్పుల ఎదుట కాదు రాజుల ఎదుట నిలుచున్నట్లుగా ప్రభువా నీవు లేపావు. సమాజానికి ప్రెస్టన్లో చేసినటువంటి సేవలు ఎనలేనివి. సమాజానికి విద్యారంగంలో గొప్ప సేవలు వారి చేత, ముఖ్యంగా ఈ సంఘం యొక్క ప్రతి విషయంలో ఇక్కడే ప్రక్కకు ఆరాధించే వారము మొదట్లో. తర్వాత ప్రియమైన వాళ్ళ సంఘం అంటే తను ప్రేమ. జనగామ గారు మా సభ్యత్వం ఇస్తాం, ఇక్కడ ఉండాలి, నీ నాయకత్వం మాకు కావాలని లేదు, నా తల్లి సంఘాన్ని, నా గ్రామ సంఘాన్ని నేను మర్చిపోలేను, అక్కడే ఉంటానని ఇక్కడే ప్రాతినిధ్యం వహిస్తూ ఈ సంఘం యొక్క బాగోగులు చూసుకున్నాడు. తాను చనిపోయేంత వరకు సంఘానికి మొన్ననే సంఘ పెద్దలను పాస్టర్ గారిని నా యొద్దకు తీసుకొని వచ్చి మీటింగ్ విషయంలో మాట్లాడుకున్నాము. ఈ సంఘం అంటే శ్రద్ధ, తన భార్య అంటే ఆమెను ఆదరించే ఆ యొక్క అతిశ్రేష్టమైనటువంటి ప్రేమ గల కుటుంబీకుడుగా కుమారులను కుమార్తెను అన్ని విధాలుగా ఎదగజేసినట్టు ఒక మాదిరికరమైన ఆదర్శ దంపతులుగా అన్యోన్య ప్రేమానురాగములతో మన కళ్ళ ముందు జీవించి సంఘ సేవ చేసి పాఠశాలలో విద్యారంగంలో ఎనలేని సేవ చేసినటువంటి నతానియేల్ను మనం సంస్మరణ చేస్తుండగా ఒకటి ఆనందించాలి ఏంటంటే ఆయన ఇప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నాడు. ప్రియమైన స్నేహితులారా, యెషయా ఏబది ఏబది ఏడవ అధ్యాయం మొదటి వచనం మీ వెనికిల్లో చదివి వినిపిస్తాను. నీతిమంతులు నశించిన చూచి ఎవరును దాన్ని మనసున పెట్టరు. భక్తులైన వారు తీసుకొని పోబడుతున్నారు. కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుతున్నారని ఎవరికి తోచదు. వారు విశ్రాంతిలో ప్రవేశించున్నారు. తమకు సూటిగానున్న మార్గమున నడుచువారు. ఇక క్రింది మాటల కంటే చివరిగా ఆయన విషయంలో ఒక మాట చెప్పాలి. ప్రెస్టన్ ఇన్స్టిట్యూట్ ఆస్తుల విషయంలో ఎంతో ప్రతి కోర్టు కేసుకు నాతో వచ్చి కూర్చుండేవాడు. ఇప్పుడు ఇంకా కోర్టు కేసు నడుస్తున్నవి. మొన్న చివరి రోజుల్లో కూడా వచ్చి కోర్టు కేసులో కూర్చున్నాడు. ప్రెస్టన్ అగాధం కాకుండా ఆ స్థలము దేవుని సేవకు పునాదిగా ఉండాలని ఆశించినటువంటి ఒక నిజమైన నీతిమంతుడు నతానియేల్. వారిని కోల్పోవడము అటు ఫీల్డ్కు, కుటుంబానికి, మాకు ఎనలేని దుఃఖాన్ని కలిగిస్తుంది. కానీ ఒకటేంటంటే అక్కడ భవిష్యత్తులో కాంపౌండ్లో ఏం జరుగుతావో అటువంటి దుస్సంఘటనలు చూడకుండా నతానియేల్ను దేవుడు తీసుకొని పోయినట్టుగా నేను భావిస్తున్నాను. ఈ కొద్ది మాటలు మీ వెనుకల్లో వినిపించాను. ఆ కుటుంబంలో దేవుడు వదిలిపెట్టడు. సువార్తమ్మ, దేవుడు నిన్ను వదిలిపెట్టడు. మేమంతా నీకు ఉన్నాము. ఈరోజు టీచర్ గారు కూడా ప్రత్యేకంగా నిన్ను బలపరచడానికే వచ్చింది. ఆమె ఇప్పుడు మాట్లాడుతుంది.